ఓట్ల దొంగతనంతోనే BJP మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. స్వాతంత్ర వేడుకల్లో భాగంగా హైదరాబాద్ గాంధీ భవన్లో పార్టీ నేతలతో కలిసి జాతీయ పతాకం ఎగరవేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల అభ్యున్నతి కోసం పనిచేస్తోందని మహేష్ గౌడ్ అన్నారు. ప్రధాని మోదీ కేవలం పెట్టుబడిదారుల అభివృద్ధికే తప్పిస్తున్నారని విమర్శించారు.
ఓట్ల దొంగతనం అనేది ఈ దేశం కాదు, ప్రపంచ చరిత్రలో ఘోరాతి ఘోరమైన నేరం. మోడీ గారు మూడవసారి అధికారం రావటానికి ఈ అడ్డదారులే శరణ్యమయ్యాయి. విపరీతంగా ఓట్ల దొంగతనం జరిగిందని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా చూపించడం జరిగింది. ఆయన చూపించిన ఆధారాలే కావు, బీహార్లో ఎన్నికలకు పోతున్న వేళ వారికి వ్యతిరేకమనుకున్న ఓట్లను తొలగించినట్టు ప్రక్రియ ఎస్ఐఆర్ పేరిట దాదాపు 65 లక్షల ఓట్లు తొలగిస్తే ఇవాళ సుప్రీంకోర్టు మెట్టికాయలేసి ఎందుకు తొలగించినారో కారణాలు చెప్పాలి, తక్షణమే వాళ్ళందరినీ జాబితాలో చేర్చాలనే మాట చెప్పడం అంటే ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిది.